అర్థమైందా నీకు? నేను తీసుకొస్తాను, నేను చూస్తాను. ఆయన వస్తాడు, ఆయన వస్తాడు సార్. మల్లాపురం లేకి నా ఆటంటే రాదు. బుడంగా పోయి ఆటం వచ్చింది. అదే సార్, అదే ప్రేమ. ఏదన్నా ఆశయం కాదు, ఆశయం కట్టుకొని నేను కూడా వెళ్ళిపోయి వెళ్ళిపోయి వచ్చాను సార్. నేను వెళ్ళిపోయి కట్టుకుని వచ్చాను, ఎత్తున్న బాధ ముందుసారికి చెప్పింది సార్. అది కూడా వచ్చిన సార్, ఇది లాస్ట్ కూడా నేను వెళ్ళిపోయి వచ్చిన సార్. నేనంతా రాలేదా? నేను ఫోన్ చేసి వచ్చాను, నాకు నాకు అవసరం లేదు. ఏంటి నాకైతే నాకేం అవసరం?
హాయ్ అండి, welcome to Lekha fashions. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. అండ్ అందరికీ చాలా చాలా thanks అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా కలెక్షన్ని ఇంత ఛానల్ని గ్రో అప్ చేస్తున్నందుకు చాలా thanks అండి అందరికీ. ఓకే, అండ్ హాయ్ యాదమ్మ గారు, హాయ్ అండి. హలో వాణి గారు, డింపు గారు హాయ్ హాయ్ అండి. దిలీప్ గారు హాయ్, కృష్ణవేణి గారు హలో అండి, హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగా గ్యాప్ వచ్చేసింది త్రీ డేస్. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఈరోజు వచ్చేసి మంచి georgette saris and three fifty రూపీస్లో మీకు మంచి కలెక్షన్ చూపించేస్తాను. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ లైవ్లో నేను మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఎవరమ్మా?
వీడియోలు తీసుకుంటా వాటిలో ఉండాలనుకునే లేదనుకుని ఎనుకు పోతాంటే మన చెప్పులు తీసుకొచ్చి తీసేయాలా ఇందు?
ఇప్పుడే స్టార్ట్.
అవునా? అయ్యో.
అండ్ ఇప్పుడు నేను మీకు మంచి కలెక్షన్ చూపిస్తానండి. Thank you గారు. బా బాగున్నామక్క, మీరు బా బాగున్నామండి. కృష్ణవేణి గారు హాయ్ అండి. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి మన గివ్ అవే గురించి తెలుసు కదండి. అండ్ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను గివ్ అవే గురించి. ఓకే, మన ఛానల్లో రూల్స్ ఉంటాయి అండ్ రూల్స్ అలా ఫాలో అవ్వాలి.
తెలుసు కదండి అందరికీ నార్మల్గా. అండ్ ఇప్పుడు నేను కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అండ్ అలానే మంచి వీడియోస్ని కానీ రీల్స్ని కానీ బా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయాలి. అండ్ మీరు అలానే మీ నైబర్స్ కూడా షేర్ చేయాలి. ఓకే, అండ్ ఇంకొక కండిషన్ యాడ్ చేసాం ఈ మంత్ నుంచి, minimum five hundred rupees order పెట్టిండాలండి. ఎందుకంటే ఇది కొత్తగా నార్మల్ ఆర్డర్స్ పెట్టుకొని లైవ్ చూడ చూడని వాళ్ళ కోసం అండి ఇది. సో వాళ్ళని కూడా ఈ లక్కీ గివ్ అవేలో యాడ్ చేయడాని కోసం ఇది ఈ రూల్ పెట్టాము. ఓకే, అండ్ ఇప్పుడు నేను మీకు గివ్ అవే శారీ కూడా చూపించాను, రెడ్ కలర్ శారీ. అండ్ ఇప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ. ఓకే, అండ్ ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి ఈరోజు కలెక్షన్. ఫస్ట్ చూపించే saris only three fifty rupees free shipping అండి. ఓకే, ఇవి మంచి georgette saris, daily wear saris అండి, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్. ఇలా బిగ్ బిగ్ ఫ్లవర్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చింటాయి. అండ్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చింటుంది. అండ్ ఇలా షిమ్మర్ జెర్రీ లైన్స్ వచ్చింటాయి, చూస్తున్నారా? ఇక్కడ మీకు షిమ్మర్ జెర్రీ లైన్స్ ఉంటాయి. అండ్ శారీ వచ్చేసి navy blue colour with pink border. Sari అంతా ఇలా ఉంటుందండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఎక్కడ అయితే ఈ కలెక్షన్స్ ఇంకా రాలేదండి, new year Sankranti Christmas collections అండి. ఇది పళ్ళు పాటు, కాంట్రాస్ట్ పళ్ళు ఇలా ఇచ్చారు పళ్ళు అంతా. ఓకే, అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే నేను ఈ కలెక్షన్స్ అయితే ఇంత తక్కువ రేంజ్లో త్రీ ఫిఫ్టీకి అయితే ఇలాంటి శారీస్ రావండి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే తొందర చేసుకోండి, only three fifty rupees. And వీటిలో మన దగ్గర కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇది navy blue colour and pink colour combination అండి. ఓకే, మీకు బ్లాక్ అని అనిపించవచ్చు వీడియోలో, కానీ బ్లాక్ అయితే కాదు. ఓకే, ఇలా ఉంటుంది శారీ మొత్తం అంతా ఫ్లోరలే ఉంటుంది, గ్యాప్ ఉండదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చి ఉంటుంది. బ్లౌజ్లో షిమ్మర్ జరీ లైన్స్ ఉంటాయి చూడండి, ఎంత బాగా కనబడుతున్నాయి. బ్లౌజ్ కూడా మంచి షైనింగ్ ఉంది, క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంది. జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ క్లాత్. సో మీకు ఆఫర్ కింద ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాను ఈ శారీస్. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే seven zero three two six two one seven one ఫైవ్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చండి. ఓకే, ఓన్లీ వాట్సాప్ అండి, నో కాల్స్, కాల్స్ లేదండి. అండ్ ఇది వచ్చేసి పాచి గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారా, పాచి colour green, red border. Okay, పైన కింద రెడ్ బార్డర్ ఉంటుంది. అండ్ నేను ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపించేసాను. అండ్ నెక్స్ట్ ఇది సేమ్ అండి, ఇది సెకండ్ పాచి colour green and red colour బార్డర్లో ఉంటుంది. సేమ్ శారీ అండి. ఇది sari number two. Sari number three వచ్చేసి ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. చూస్తున్నారా, పర్పుల్ థిక్ కలర్ పర్పుల్లో బార్డర్ వచ్చేసి పాచి బార్డర్, పాచి కలర్లో బార్డర్లు ఉంటుంది. బోత్ మంచి బార్డర్ క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉందండి. అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది. Thank you అండి, thank you Yadamma గారు. అవునండి, లంచ్ చేశానండి. మీరు లంచ్ చేశారా యాదమ్మ గారు? త్రీ డేస్ నుంచి ఓ లైవ్కి రాలేదనా, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంటే సో అందుకని రాలేదు. ఓకే, thank you అండి కృష్ణవేణి గారు. అండ్ ఇది వచ్చేసి pink and parrot green colour combination. Please screenshot తీసుకొని వాట్సాప్ చేయండి, ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాం. ఓకే, చేశానండి, లంచ్ చేశానండి. మీరు చేశారా యాదమ్మ గారు? ఓకే, అండ్ చూడండి ఇది pink and parrot green colour combination. Next వచ్చేసి ఇది బ్లూ అండి. Okay, blue colour with purple border. Okay అండి, ఓకే ఓకే ఖచ్చితంగా అండి. ఓకే, ఆ బ్లూ కలర్ అండ్ ఇది వచ్చేసి purple colour border. Okay, and next collection ఇదండి. Two three four five five colour combinations చూపించానండి ఇప్పుడు త్రీ ఫిఫ్టీ రేంజ్లో. అండ్ ఇంకొక కలర్ ఇంకొక కలెక్షన్ చూపిస్తాను. అవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగే కండి అవి కూడా. ఓకే, అండ్ ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కూడా ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. అండ్ ఇలా లేస్ వచ్చేసి ఉంటుంది జార్జెట్ శారీస్కి, చాలా బాగుంది ఫినిషింగ్ ఫినిషింగ్ కూడా చూడండి. జార్జెట్ మొత్తం శారీ అంతా మంచి జార్జెట్ శారీ అండి. శారీ బోత్ సైడ్స్ అంతా ఇలా లేస్ వచ్చేసి ఉంటుంది. ఇది పళ్ళు పాటు. ఓకే, అండ్ మొత్తం అంతా ఫ్లోరల్లోనే ఉంటుందండి, ఇలా ఫ్లవర్స్ వచ్చింటాయి. శారీ అంతా ఇలానే ఉందండి. ఓకే, అండ్ ఇక్కడ బోత్ సైడ్స్ లేస్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇచ్చారు. ఓకే, ఇది కూడా సూపర్ కలెక్షన్ అండి. అవునండి, ఫస్ట్ టైం అండి ఈరోజు టూ కలెక్షన్స్ కొత్తగా వచ్చిన కలెక్షన్స్ ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది. ఓకే, అండ్ లేస్ వచ్చింటుందండి బ్లౌజ్కి. ఓకే, ఇది హ్యాండ్స్ కానీ బ్యాక్ సైడ్ కానీ వేయించుకోవచ్చు. ఓకే, అండ్ శారీ మొత్తం అంతా ఇలా ఫ్లోరల్లో ఉంటుంది. సూపర్ కలెక్షన్ అండి. అండ్ మల్టీ కలర్స్లో ఫ్లవర్స్తో ఫుల్గా వచ్చింటుంది. ఇది నావీ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఆర్డర్ చేసుకోండి.
ఇది కొత్త కలెక్షన్ అండి. ఈరోజు చూపించిన టూ కలెక్షన్స్ కూడా కొత్తవే అండి. ఆల్రెడీ లోకల్లో క్లియర్ క్లియర్ అయ్యాయి కొన్ని కలర్ కాంబినేషన్స్, అండ్ ఉన్నవి మాత్రమే లైవ్లో చూపిస్తున్నాను. ఓకే, ఇలా వచ్చేసి పళ్ళు పాటు వచ్చి ఉంటుంది, బోత్ సైడ్స్ లేస్ ఉంటుంది. చూస్తున్నారా, మంచి జార్జెట్ క్లాత్ అండి. వీటిల్లో నేను కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్రౌన్ అండి, చూస్తున్నారా, బ్రౌన్ కలర్ ఉంటుంది శారీ మొత్తం. అండ్ ఇది వచ్చేసి lace colour, lace border, lace attach చేశారు. లేస్ కూడా నీట్గా ఇచ్చారు. Price only six hundred rupees, free shipping all over India. Okay, and ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఇది ఇలా ఉంటుంది. ఓకే, అవునండి, చాలా బాగుంది. ఇది బ్రౌన్ కలర్ అండి, కాఫీ కలర్ అంటారు కదా, ఆ కాఫీ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి. హ్యాండిల్ కానీ ఎక్కడా లేవు ఈ కలెక్షన్, కొత్తగా వచ్చేసాయి మార్కెట్లోకి. అండ్ ఫస్ట్ మనమే చూపిస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తోనే మీరు తీసుకోవచ్చు. ఓకే, ఇది పింక్ అండి, పింక్ కలర్ శారీ. ఓకే, చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఓకే, చాలా బాగుందండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వైలెట్ కలర్ అండి, సారీ నావీ బ్లూ కాదు, వైలెట్ కలర్. అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకే, అండ్ ఇదండి ఇవాళ లైవ్లో నేను చూపిస్తున్న కొత్త కలెక్షన్స్. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయొచ్చు. Seven zero three two six two one seven one ఫైవ్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాం. Okay, and thank you so much అండి ఈరోజు నా లైవ్లో మీరు అందరు పార్టిసిపేట్ చేసిన దానికి. అండ్ నెక్స్ట్ ఎల్లుండి లైవ్లో మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్తో వస్తానండి. Thank you, thank you so much అండి అందరికీ. బాయ్.